హలో ఫ్రెండ్స్, నేను మీ Anusha. Welcome to my channel. నేను మా ఊరు వెళ్ళినప్పుడు మా అమ్మ వాళ్ళు మొక్కజొన్న తోట అయితే వేశారు. నేను మా ఇంటికి వస్తూ వస్తూ ఇలా మొక్కజొన్న పొత్తులను అయితే తెచ్చుకున్నానండి. అవి చాలా ఎక్కువగా ఉండడం మూలంగా ఇలా గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను తీసుకొచ్చుకున్న మొక్కజొన్న పొత్తులు అయితే లేతగానే ఉన్నవి. ముదురుగా ఉండే మొక్కజొన్న పొత్తులు అయితే వాటిని ఒలుచుకుని ఒక టూ అవర్స్ నానబెట్టుకోవాలండి. నేను ఇక్కడ లేతవే కాబట్టి తీసుకున్నది, నానబెట్టుకోవట్లేదు. ఒకసారి వాష్ అయితే చేసుకుంటున్నాను. ఈ మొక్కజొన్న గారెలు నేనైతే క్రిస్పీగా అయితేనే రెడీ చేసుకుంటున్నాను. అంటే కొంతమంది బెల్లంతో కూడా రెడీ చేస్తారండి ఈ గారెల్ని. నేను ఇక్కడైతే బెల్లం అయితే యాడ్ చేయట్లేదు. ఇక్కడ నేను ఒకసారి వాటర్తో అయితే వాష్ చేసేసుకుంటున్నాను. ఇలా వాష్ చేసుకున్న మొక్కజొన్న పొత్తుల్ని ఒక స్ట్రైనర్లో అయితే వడగట్టుకుంటున్నానండి. నేను తీసుకున్న మొక్కజొన్న గింజలు అయితే లేతవే కాబట్టి ఇక్కడ స్ట్రైనర్లో అయితే వడగట్టుకుంటున్నాను. అదే ముదిరివి అయితే కనుక కొంచెం మిక్సీలో వేసినప్పుడు వాటర్ అనేది యాడ్ చేయాలండి. స్ట్రైనర్లో వడగట్టుకున్న మొక్కజొన్న గింజల్ని నేను ఇక్కడ మిక్సీలోకి అయితే తీసుకుంటున్నాను. ఈ మొక్కజొన్న గారెలు క్రిస్పీగా రెడీ చేసుకున్నట్టయితే అచ్చం మనం పచ్చిశనగపప్పుతో వడలైతే వేస్తాం కదండి, అలాగే ఉంటుంది టేస్ట్ అనేది. ఇక్కడ నేను తీసుకున్న మొక్కజొన్న పొత్తులకి రెండు పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెం జీరా కూడా యాడ్ చేస్తున్నానండి. తర్వాత మనకి రుచికి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం అల్లం ముక్క కూడా యాడ్ చేయాలండి. ఇవంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం పిండి మిక్సీ జార్లోనే ఉంచేసి దానిలో వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుని దాన్ని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిలో మనం గారెలు అనేవి కరకరలాడతాకి కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరిపిండి అయితే యాడ్ చేస్తున్నాను. దానితో పాటు ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ శనగపిండి కూడా యాడ్ చేస్తున్నానండి. ఇలా శనగపిండి కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను కొంచెం కొత్తిమీర, ఆనియన్స్ ఇంకా కరివేపాకు కూడా వేస్తున్నాను. మీకు ఇంకా స్పైసీ కావాలనుకుంటే కనుక కొంచెం దీనిలో కారం అయితే యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ కొంచెం పసుపు అనేది కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ గరం మసాలా కూడా యాడ్ చేశాను. ఈ పిండినంతటికి ఒక ముద్దలా కలుపుకొని ఇలా వడల్లాగా చేసి వేసుకుంటామేనండి. ఇవి చాలా టేస్టీగా కరకరలాడుతూ అయితే ఉంటాయి. కొంతమంది ఈ గారెలను తీపిగా కూడా తింటారు. మనం ఇందాక మిక్సీలో వేసుకున్నప్పుడు కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి, తీపిగా తినాలనుకునే వాళ్ళు. ఇంతేనండి, చాలా ఈజీగా మొక్కజొన్న గారెలు అయితే రెడీ చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ గారెల్ని విడిగా కూడా తినేస్తారండి, కానీ పచ్చిమిర్చి పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది.
Thank you for watching.